కొద్ది వరకన్నా తగ్గించే ప్రయత్నం చేస్తాం. దశల వారీగా పూర్తిగా రూపుమాపాలనేది ప్రభుత్వ లక్ష్యం. కానీ దశల వారీగా కొద్ది మాత్రం ముందు తగ్గించి తర్వాత పూర్తిగా దాని మీద చాలా కఠినమైన చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. మొత్తం 108 సర్వీసులు సిబ్బంది ఇందులో కూడా కొన్ని ఇబ్బందులు చూస్తున్నాం. అయితే 108లో ఉన్న పేషెంట్ వచ్చిన తర్వాత, అక్కడికి వచ్చిన తర్వాత క్యాజువాలిటీ దిగిన తర్వాత అప్పుడు ఎవరు చూసి వాళ్ళు ఏ డాక్టర్ దగ్గరికి పోవాలి ఏది అని చూస్తున్నారు. అటు కాకుండా 108 సిబ్బంది ఆసుపత్రి క్యాజువాలిటీ సిబ్బందికి అనుసంధానం చేస్తూ ఎక్కడైతే పేషెంట్ తీసుకుంటారో తీసుకున్న వెంటనే ఫలానా ఎక్కడికి వెళ్తున్నామో తెలుసు కాబట్టి ఫలానా చోటి క్యాజువాలిటీకి చెప్పి ఫలానా పేషెంట్ ఈ ప్రాబ్లం ఉంది, ఈఎంటీ దాంట్లో ఉంటున్నాడు, ఫలానా పేషెంట్కి ఈ ప్రాబ్లం ఉంది కాబట్టి చెప్పడం, సంబంధిత డాక్టర్ ఉండడం, మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ సమయం వృధా చేయకుండా, క్రిటికల్ కేసెస్ కూడా ఉంటాయి కాబట్టి సమయం వృధా చేసుకోకుండా ఆ అనుసంధానం చేసి దిగేసరికి వెంటనే స్ట్రెచ్చర్తో పాటు రెడీగా ఉండేలాగా, దానికి సంబంధించిన డాక్టర్ కూడా ఉండేలాగా, తగిన పరీక్షలు కూడా నిర్వహించేలాగా చర్యలు తీసుకోవాలని కూడా ఆలోచించడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఈ వైద్యుల హాజరు రావట్లేదని కొన్ని ఆరోపణలు వస్తున్నాయి, కంప్లైంట్స్ వస్తున్నాయి. సమయానికి రారని, సమయపాలన పాటించరని, ఉన్నా కూడా మధ్యలో వెళ్ళిపోతారని. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ హాస్పిటల్ డాష్ బోర్డు, ఇతర మాడ్యూల్స్ని కూడా కొద్దిగా అభివృద్ధి చేసిన ఇతరత్ర యాప్లు కూడా వాడి ఖచ్చితంగా వాళ్ళ మానిటరింగ్ సిస్టమ్ని, ఒక మానిటరింగ్ సిస్టమ్ని కూడా డెవలప్ చేయాలని కూడా ఆలోచించడం జరిగింది. ఎవరైనా ఎర్రింగ్ అఫీషియల్స్ ఎవరైనా ఉంటే కూడా వారి ముందు చెప్పి చూస్తాం, లేదంటే నోటీస్ ఇస్తాం, లేదంటే కఠినంగా చర్యలు తీసుకోవడం కూడా ఉంటుంది. కాబట్టి ఆ అకౌంటబిలిటీ ఉండేలాగా, అకౌంటబిలిటీకి తగినట్టుగా వాళ్ళ బాధ్యత నిర్వహించేలాగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఏదైతే సక్సెస్ స్టోరీస్ ఉన్నాయో లేదా ఏదైతే ప్రభుత్వం తీసుకుంటుందో వీటిని కూడా మీడియా ద్వారా విస్తృతంగా ప్రచారం కలిగించే ప్రయత్నం చేస్తున్నాం. ఏ రకంగా అయితే నెగిటివ్ స్టోరీస్ మీడియా చెప్తుందో, హైలైట్ చేస్తుందో, ఏ రకంగానైతే వాటిని ప్రామాణికంగా తీసుకుని మేము మా సేవల్ని మెరుగుపరుచుకునే ప్రయత్నం చేస్తున్నాము, అదేవిధంగా ఏదైనా సక్సెస్ స్టోరీస్ ఉన్నప్పుడు కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత కూడా మీడియా మీద ఉంది. ఆ విధంగా కూడా తీసుకొచ్చే ప్రయత్నం నిరంతరం మీడియాను ఉన్న విషయాల్ని మనం అనంతపురం పోతే వాళ్ళు చెప్తున్నారు, అనంతపూర్లో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి సర్జరీలు చేసుకుంటున్నారు. ఆ పేషెంట్ చెప్తున్నారు, నేను హైదరాబాద్ అంతా తెలంగాణ ఏదో అంటుంటాం మనం, ఇతర రాష్ట్రాలు ఉన్నాయి. అటువంటి పేషెంట్ అనంతపూర్కి వచ్చి అక్కడ సర్జరీ చేసుకొని 10 లక్షలు ఖరీదయ్యే సర్జరీ ఉచితంగా చేసుకున్నారు. వాటికి కొద్దిగా ప్రాచుర్యం కలిగించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రభుత్వ ఆసుపత్రులు అంటే మొత్తం ఏమీ లేదు అనే దీని నుంచి ప్రభుత్వ ఆసుపత్రుల్లో మెరుగైన సేవలు అందుతున్న విషయాన్ని కూడా కొద్దిగా మీడియా ప్రాచుర్యం కలిగించాలి. ఆ విషయాలు కూడా మీడియాకి తీసుకెళ్ళడానికి మేము కూడా ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఇవన్నీ తాత్కాలికంగా ఇమీడియట్గా తీసుకోవాల్సిన చర్యలు అయితే కొన్ని ఒక సంవత్సరం లోపల తీసుకోవాల్సిన ఇవి కూడా చెప్పాం. ఇప్పుడు నేను చెప్పాను డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ ఏవేవి ఉన్నాయనేది ఆడిట్ చేస్తామని చెప్పాం. ఎక్స్రేలు కానీ, సిటీ స్కాన్లు, ఎంఆర్ఐ, వెంటిలేటర్లు, అల్ట్రాసౌండ్ ఇట్లా.